మాట మాట అంటే అంతే ఉంటుంది. ఏ చూసినా అంతే ఉంటుంది.
పద్ధతి కాదు కదా. గేటు దగ్గరకు వచ్చి జెండాలు రాకూడదు యాక్చువల్లీ.
లేదు లేదు, జెండా
కెమెరాలో అక్కడే తీసుకోవాలి. ఏది కావాలన్నా.
కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి. అంటే ఈ ధర్నా యొక్క 2 నెలల క్రితం సరిగ్గా ఇదే రోజు మనం ఇదే ప్లేస్లో కోల్డ్ ఫీల్డ్ వేరే, అట్లే Calcutta all India coal India limited వేరే, ఇట్లా పెన్షన్ సంఘాలు విడివిడిగా పనిచేసినాయి. అయితే మన తెలంగాణలో కూడా పెన్షనర్ల సంఘం ఒక 2010 నుంచి పనిచేస్తూ ఉంది. అయితే ఇట్లా మనం విడివిడిగా చేసినందువల్ల ఉపయోగం లేదు. ఈ దేశంలో ఉన్న కోల్డ్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొని రావాలని చెప్పి మన తెలంగాణ రాష్ట్రం లో రిటైర్ అయిన పెన్షనర్లను చొరవ తీసుకొని మనం ఖమ్మంలో ఒక పెద్ద ఎత్తున మొన్న అక్టోబర్ 23న ఆల్ ఇండియా సదస్సు జరపటం జరిగింది. ఆ సదస్సులో కొన్ని తీర్మానాలను ఆమోదించటం జరిగింది. అంటే ఏ ఏ డిమాండ్లు మనం దేశవ్యాప్తంగా ఒకే గొంతుతోటి పెట్టాలా అనే చెప్పి అక్కడ చర్చ జరిగింది. ఆ చర్చ జరిగిన అనంతరం కొన్ని ప్రధానమైన డిమాండ్లను, అంటే అనేకమైన ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానమైన డిమాండ్ మేము మొన్నటి వరకు కనీస పెన్షన్ 6,500 ఉండాలని మేము డిమాండ్ చేసినాం. కానీ ఇవాళ ఆ నినాదం మారింది. కనీస పెన్షన్ దేశవ్యాప్తంగా 10,000 రూపాయలు ఇవ్వాలనే డిమాండు అందరం ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఎందుకు అని అంటే అన్ని జాతీయ కార్మిక సంఘాలు కూడా HMS, BMS, INTUC, AITUC, CITU అందరూ కూడా జాయింట్గా ఒక మెమోరాండం జేబీసీసీఐకి ఇచ్చిండ్రు. అందులో వాళ్ళు పెట్టిన డిమాండ్ ఏంటంటే మినిమం పెన్షన్ 10,000 రూపాయలు ఉండాలా, మినిమం జీతం 40,000 రూపాయలు ఉండాలా. ఎవరికైనా కోల్ ఫీల్డ్లో పనిచేసే ఎవరికైనా కనీస జీతం 40,000 ఉండాలా.